CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
7 దశాబ్దాల భారతీయ రాజకీయ చరిత్రలో మరెవరికీ దక్కనటువంటి అరుదైన, అనూహ్యమైన అండ్ అసాధారణమైన ఘనత ఆయనది. ఓ సామాన్య కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదుగుతూ భారతదేశ ప్రధానమంత్రి కావడం అంటే మామూలు విషయం కాదు. అటువంటి ఘనత సాధించినటువంటి వ్యక్తే మన ప్రధానమంత్రి నరేంద్ర దామోదర్ దాస్ మోడీ. చాయ్వాలా నుంచి దేశ ప్రధాని దాకా ఆయన ఎదిగిన తీరు నా భూతో నా భవిష్యత్ అనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఒక్కసారి నరేంద్ర మోడీ వ్యక్తిగత అట్లాగే రాజకీయ ప్రస్థానంపై ఒక ప్రత్యేక కథనాన్ని మీకోసం యాజ్ ఏ బర్త్డే గిఫ్ట్గా నేను చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. గుజరాత్ సీఎం దాదాపు 14 ఏళ్ల పాటు కొనసాగిన నరేంద్ర మోడీ 2014లో పార్లమెంటు ఎన్నికల బాధ్యతలు చేపట్టారు. 10 ఏళ్ల కాంగ్రెస్ పాలనపై ఉన్న వ్యతిరేకతను సమర్థవంతంగా ఉపయోగించుకున్న మోడీ పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ విజయ ఢంకా మోగించారు. భారతదేశ 15వ ప్రధానమంత్రిగా పీఠాన్ని అధిరోహించారు. విజయవంతంగా 2 సార్లు ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ఆయన ముచ్చటగా మూడోసారి కూడా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని గెలిపించి మూడోసారి కూడా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మనందరినీ కూడా సేవలందిస్తున్న సిచ్యువేషన్. నరేంద్ర మోడీ బాల్యం కానీ విద్యాభ్యాసం కానీ ఎలా సాగింది? నరేంద్ర మోడీ పూర్తి పేరు నరేంద్ర దామోదర్ దాస్ మోడీ. ఆయన 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని మెహసానా జిల్లాలోని వాద్ నగర్లో ఒక దిగువ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు దామోదర్ దాస్ మోడీ, హీరాబెన్. వారికి మోడీ మూడో సంతానం. నరేంద్ర మోడీ వాడ్ నగర్లో పాఠశాల విద్యను ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా రాజనీతి శాస్త్రంలో డిగ్రీ, గుజరాత్ యూనివర్సిటీ నుంచి రాజనీతి శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఒక మారుమూల గ్రామంలో టీ వాలా లాగా జీవితాన్ని ప్రారంభించిన ఆయన తన జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చూశారు. నరేంద్ర మోడీ తన పాఠశాల దశలోనే ఆర్ఎస్ఎస్లో చేరిన ఆయన కార్యకర్తగా చాలా యాక్టివ్గా పనిచేసేవారు. మోడీ ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేసి 17 ఏళ్లలో తొలిసారి దేశ పర్యటనకు వెళ్లారు. ఈ సమయంలోనే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల మీదుగా పశ్చిమ బెంగాల్లోని కలకత్తా, అట్లాగే డార్జిలింగ్ వరకు వెళ్లారు.
కలకత్తాలోని రామకృష్ణ మఠంలో సన్యాసం తీసుకోవాలని ఆయన ప్రయత్నం కూడా చేశారు. కానీ అక్కడ నిబంధనలు అంగీకరించకపోవడంతో అక్కడి నుంచి బీహార్ మీదుగా అప్పటి ఉత్తరప్రదేశ్లోని ఆల్మోరాకు వెళ్లి రామకృష్ణ మఠం ఆశ్రమంలో కొంతకాలం అక్కడ గడిపారు. అలా 17 నుంచి 20 ఏళ్ల వయసులో ఉత్తర భారతంలో ముఖ్యమైన ప్రాంతాల్లో పర్యటించి అక్కడ పరిస్థితులను పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేశారు. నరేంద్ర మోడీ తన పర్యటనను ముగించుకుని తన స్వగ్రామమైన వాద్ నగర్కి చేరుకున్నారు. అక్కడ తల్లి హీరాబాయి దీవెనలు తీసుకుని అహ్మదాబాద్లో తన మేనమామ నడుపుతున్నటువంటి ఆర్టీసీ క్యాంటీన్లో పనిచేయడం స్టార్ట్ చేశారు. ఈ సమయంలో తన గురువు లక్ష్మణ్ రావు ద్వారా తిరిగి ఆర్ఎస్ఎస్లోకి ఆయన ఎంట్రీ ఇచ్చారు. సంఘ్ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ అందరికీ పరిచయస్తుడుగా మారిపోయాడు. 1975లో గుజరాత్లో విశ్వ హిందూ పరిషత్ తలపెట్టినటువంటి సాధు పరిషత్ కార్యక్రమ బాధ్యతలను ఆయన సమర్థవంతంగా నిర్వహించడంలో సక్సెస్ కూడా అయ్యారు. ఆ కార్యక్రమం విజయవంతం కావడంతో సంఘ్ మోడీకి కీలకమైన బాధ్యతలు అప్పగించింది. ఈ సమయంలోనే గుజరాత్ రాష్ట్ర సంఘం విద్యార్థి విభాగం ఏబీవీపీ నాయకుడిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సమయంలోనే ఆనాటి గుజరాత్ రాష్ట్ర రాజకీయ ప్రముఖులు కావచ్చు, కార్మిక నాయకులు, అట్లాగే సంఘ్ పెద్దలతో ఏర్పడ్డ సన్నిహితం మోడీని రాజకీయం పట్ల ఆకర్షితులు అయ్యేలాగా చేశాయి. సో 1986లో ఆర్ఎస్ఎస్ నుంచి భారతీయ జనతా పార్టీలో చేరిన మొదటి తరం నాయకుల్లో మోడీ కూడా ఒకరు. బీజేపీలో చేరిన తర్వాత అహ్మదాబాద్ పురపాలక సంఘ ఎన్నికల బాధ్యతలు తీసుకుని ఆ ఎన్నికల్లో బీజేపీని గెలిపించడంలో మోడీ కీలక పాత్ర పోషించారు. ఇలా బీజేపీ అధిష్టానం దృష్టిని ఆయన ఆకర్షించారు. ఆనాటి పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎల్కే అద్వానీ ప్రోత్సాహం కూడా నరేంద్ర మోడీకి తోడైంది. దీంతో చాలా తక్కువ సమయంలోనే గుజరాత్ రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు మోడీ. ఈ తరుణంలో అంటే 1990లో ఎల్కే అద్వానీ చేపట్టినటువంటి ఈ అయోధ్య రథయాత్రకు గుజరాత్ ఇన్ఛార్జ్గా, 1992లో మురళీ మనోహర్ జోషి చేపట్టిన కన్యాకుమారి కాశ్మీర్ ఏక్తా రథయాత్రకు జాతీయ ఇన్ఛార్జ్గా పనిచేశారు మోడీ. ఆ తర్వాత 1993లో బీజేపీని గుజరాత్లో బలోపేతం చేసేందుకు మోడీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పలు యాత్రలు కూడా చేశారు. 1995లో జరిగినటువంటి గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి రావడానికి మోడీ కీలక పాత్ర పోషించారు. ఈ విజయం తర్వాత మోడీ గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. దీంతో ఆయన సేవలను జాతీయ స్థాయిలో వినియోగించుకోవాలని పార్టీ అధిష్టానం భావించింది. ఆ తరుణంలోనే ఆయన్ను హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల ఇన్ఛార్జీలుగా కూడా నియమించింది. ఆ బాధ్యతలను సమర్థవంతంగా చేపట్టిన మోడీ ఆయా రాష్ట్రాల్లో పార్టీని బలోపేతం చేయడమే కాకుండా పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. 1997లో అద్వానీ చేపట్టినటువంటి స్వర్ణ జయంత రథయాత్ర నిర్వహణ బాధ్యతను తీసుకుని నరేంద్ర మోడీ ఆ రథయాత్ర విజయవంతం కావడంలో కీలక పాత్ర పోషించారనే చెప్పాలి. ఇలా నరేంద్ర మోడీ సాధించిన విజయాలను గమనించిన ఆర్ఎస్ఎస్, బీజేపీ నాయకత్వం ఆయన్ను 1998లో బీజేపీ జాతీయ కార్యదర్శిగా నియమించింది. సో 1998, 1999లో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నాయకత్వంలోనే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మరోవైపు పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉంటూనే 1998లో జరిగిన గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో తన వ్యూహాలతో బీజేపీని గెలిపించారు. దీంతో పార్టీలో సీనియర్ నేత కేశుభాయ్ పటేల్ ముఖ్యమంత్రి అయ్యారు. 2000 సంవత్సరంలో గుజరాత్లోని కుచ్ ప్రాంతంలో సంభవించిన భారీ భూకంపం తర్వాత సహాయ కార్యక్రమాలు చేపట్టడంలో కేశుభాయ్ ప్రభుత్వం విఫలమైందని ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున విమర్శలు చేశాయి. దీంతో బీజేపీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. 2001 అక్టోబర్లో నరేంద్ర మోడీని గుజరాత్ సీఎంగా ప్రకటించి మోడీకి సీఎం పీఠాన్ని అందించింది. ఇలా 2001లో తొలిసారి గుజరాత్ సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టారు మోడీ. 2002లో గోద్రాలో సబర్మతి ఎక్స్ప్రెస్ ఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా మోడీ సీఎంగా రాజీనామా చేయాలనే డిమాండ్ పెద్ద ఎత్తున వచ్చింది. దీంతో ఆయన రాజీనామా చేసి మళ్లీ ఎన్నికలను ఎదుర్కొన్నారు. 2002 డిసెంబర్లో జరిగిన గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో మొత్తం 182 స్థానాలకు గాను బీజేపీ 126 స్థానాల్లో విజయం సాధించడంతో మోడీ వరుసగా రెండోసారి సీఎం పీఠాన్ని అధిరోహించారు. ఆయనపై ఎన్నో విమర్శలు వచ్చినా కూడా వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టారు. తన అధికారాన్ని సుస్థిరం చేసుకున్నారు. గుజరాత్ను మోడల్ స్టేట్ గా తీర్చిదిద్ది దేశవ్యాప్తంగా ఉత్తమ సీఎంగా పేరు కూడా తెచ్చుకున్నారు. ఇలా నరేంద్ర మోడీ 2001 నుంచి 2014 వరకు వరుసగా 4 సార్లు గుజరాత్ సీఎంగా ఉన్నారు. 2013లో కర్ణాటక శాసనసభ ఎన్నికల్లో బీజేపీ విజయానికి గుజరాత్ మోడల్ అనే అంశం ఎంతగానో ఉపకరించింది. ఈ ఎన్నికల్లో విజయం సాధించిన వెంటనే బీజేపీ అధిష్టానం నరేంద్ర మోడీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది. అయితే ఎల్కే అద్వానీ వంటి సీనియర్లు ఆయన అభ్యర్థిత్వాన్ని ఒప్పుకోకున్నా ఆయన ఫాలోయింగ్, ఆయన గ్రాఫ్ని చూసి అంగీకరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి గణనీయమైన స్థానాలు సాధించింది. నరేంద్ర మోడీ కూడా వారణాసి నుంచి దాదాపు 5 లక్షల భారీ మెజార్టీతో గెలుపొందారు. బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ అత్యధిక సీట్లు కైవసం చేసుకోవడంలో 2014 మే 26 నరేంద్ర మోడీ భారతదేశ 15వ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ప్రధానమంత్రిగా ఆయన ఎన్నో కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అందులో పెద్ద నోట్ల రద్దు కావచ్చు, జీఎస్టీ అమలు కావచ్చు, ఆర్టికల్ 370 రద్దు, ఉమ్మడి పౌరసత్వం, పౌరసత్వ సవరణ చట్టం, ట్రిపుల్ తలాక్ రద్దు కావచ్చు, రామ మందిర నిర్మాణం వంటి ఎన్నో సంచలన నిర్ణయాలను తీసుకోవడం మాత్రమే కాకుండా వాటిని అమలు చేసిన ఘనత కూడా మోడీకే దక్కింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి, ప్రధానమంత్రి ఉజ్వల యోజన, శ్రమయోగి మాన్ధన్ యోజన, ఆరోగ్య సంరక్షణ కార్యక్రమం, ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి జన్ధన్ యోజన, జన్ సురక్ష, PM Kisan Samman Nidhi, make in India, Yoga Divas వంటి పథకాలు కూడా ఎన్నో ప్రవేశపెట్టారు. అలా ప్రజల్లో ఒక దార్శనికుడుగా గుర్తింపు పొంది 2019 ఎన్నికల్లో మరోసారి గెలిచి రెండోసారి ప్రధాని పీఠం అధిరోహించారు మోడీ. ఇక ప్రపంచవ్యాప్తంగా ప్రధాని మోడీని ఎన్నో అవార్డులు వరించాయి. అందులో కొన్ని 2016లో ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం State Order of Ghazi Amir Aminullah Khan, 2018 ఫిబ్రవరిలో పాలస్తీనా ప్రభుత్వం ద్వారా Grand Collar of the State of Palestine, 2018 అక్టోబర్లో ఐక్యరాజ్య సమితి ద్వారా UN Champion of the Earth Award, 2018 April 2019లో UAE order of Zayed, 2019 ఏప్రిల్లో రష్యాచే ఆర్డర్ ఆఫ్ సెయింట్ ఆండ్రూ, 2019 జూన్లో మాల్దీవుల నుంచి ఇజుద్దుద్దీన్ యొక్క విశిష్ట రూల్, 2019 ఆగస్టులో బహ్రెయిన్ ద్వారా Hamad Order of the Renaissance, 2020 డిసెంబర్లో అమెరికా ద్వారా లెజియన్ ఆఫ్ మెరిట్, 2021 డిసెంబర్లో భూటాన్ ద్వారా Order of the Dragon King, 2022 మేలో ఫిజీ ద్వారా ఆర్డర్ ఆఫ్ ఫిజీ, 2022లో పాపువా న్యూగినియా ద్వారా లోగుహు ఆర్డర్, 2022 జూన్లో ఈజిప్ట్ ద్వారా ఆర్డర్ ఆఫ్ the Nile, 2023 జూలైలో ఫ్రాన్స్ ప్రభుత్వం ద్వారా లెజియన్ ఆఫ్ ఆనర్, 2023 ఆగస్టులో గ్రీస్ ద్వారా ఆర్డర్ ఆఫ్ ఆనర్, 2024 మార్చిలో Bhutan Order of the Dragon King, ఇలా చాలానే ఉన్నాయి. ఇక వివాదాల విషయానికి వస్తే నరేంద్ర మోడీ తన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో కొన్ని వివాదాలను కూడా ఎదుర్కొన్నారు. 2002లో ఆయన గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు గోద్రా అల్లర్లు చాలా పెద్ద ఎత్తున జరిగాయి. ఫిబ్రవరి 27, 2002న గుజరాత్లోని గోద్రాలో సబర్మతి ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగడంతో దాదాపు 59 మంది సజీవ దహనమైనరు.
ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనమైంది. ఈ సంఘటన తర్వాత గుజరాత్లోనే కాదు దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున అల్లర్లు, మత కల్లోలాలు చెలరేగాయి. ఈ అల్లర్లలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. గుజరాత్ ప్రభుత్వం వాటిని అడ్డుకోవడానికి ప్రయత్నించినా కూడా ప్రతిపక్షాలు మాత్రం అల్లర్లకు సహకరించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మోడీతో సహా 61 మందిపై హత్య కుట్ర అభియోగాలు కూడా నమోదయ్యాయి. అయితే సుదీర్ఘకాలం పాటు సాగిన విచారణలో నరేంద్ర మోడీకి క్లీన్ చీట్ లభించింది. నరేంద్ర మోడీ రాజకీయ ప్రస్థానంలో కీలక ఘట్టాలు కొన్నున్నాయి. 1987లో ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీలో జాయిన్ అయ్యారు. 1988, 1995 మధ్యకాలంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. 1995లో జాతీయ కార్యదర్శిగా ఎంపికతో పాటుగా 5 రాష్ట్రాల వ్యవహారాల బాధ్యత కూడా అప్పగించారు. 1998లో బీజేపీ ప్రధాన కార్యదర్శిగా పదోన్నతి పొందారు. 2001లో తొలిసారి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఎంపికయ్యారు. 2002లో రెండోసారి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. 2007లో మూడోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. 2012లో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 2013లో బీజేపీ పార్లమెంటరీ పార్టీ బోర్డులో సభ్యుడిగా నియామకమయ్యారు. 2013లో బీజేపీ ఎన్నికల ప్రచార కమిటీ బాధ్యతలు స్వీకరించారు. 2013లో భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎంపికయ్యారు. సో ఇక్కడే I think turning point 2013 Narendra మోడీకి. ఇక్కడ 2014 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ సంపూర్ణ మెజార్టీతో గెలుపొందింది. 2014 మే 26న ప్రధానమంత్రిగా మొదటిసారి ప్రమాణ స్వీకారం చేశారు మోడీ. 2019లో రెండోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 2024లో మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు నరేంద్ర మోడీ. సో ఇలా నరేంద్ర మోడీ బయోగ్రఫీ ఇది. పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.